హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన వీడియో వచ్చేసి కొరమేను చేపలతో నెల్లూరు స్టైల్లో చేపల పులుసు, అలాగే నా స్టైల్లో చేపల పచ్చడి ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తానండి. ముందైతే నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక గుప్పెడంతా కరివేపాకు, 2 మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు కూడా వేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఈ చేపల పులుసు చూస్తున్నట్లయితే గనక నేను చేసిన ప్రాసెస్ కరెక్టో కాదో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఉల్లిపాయలు టమాటాలు బాగా స్మాష్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్ కు తగ్గట్టుగా కారం వేసుకోండి. చేపల పులుసులో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నేనైతే 3 స్పూన్ల వరకు కారం వేసానండి. 3 స్పూన్లు కారం, 1.5 స్పూను ఉప్పు. ఉప్పు ఎందుకంటే మనం ముందే ఉల్లిపాయలు టమాటా ముక్కల్లో వేసాం కదా, చూసి వేసుకోండి. తీసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం చేపల కూర కోసం మసాలా తయారు చేసుకోవాలండి. మసాలా కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆవాలు వేసి ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత అర స్పూన్ మెంతులు కూడా వేసి చేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా ఫ్రై చేసుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకొని అన్ని విడివిడిగా ఫ్రై చేసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకోండి. విడివిడిగా ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయండి, లేదంటే జీలకర్ర ఆవాలు అనేవి మాడిపోతాయి అన్ని ఒకేసారి ఫ్రై చేసుకుంటే. ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఉప్పు పసుపు వేసుకొని మరోసారి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. తర్వాత చేపల కూర వండడానికి స్టవ్ పైన ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకోండి. చేపల కూర వండడానికి వెడల్పుగా ఉన్న గిన్నె అయితేనే బాగుంటుందండి. చేపల కూర వండడానికి ఆయిల్ కూడా కాస్త ఎక్కువే పడుతుందండి. ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపి ఒక స్పూన్ వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా, చింతపండు మిశ్రమం ఉందిగా అది వేసుకొని పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. మసాలాలన్నీ పచ్చివాసన పోయి నూనె పైకి తేలిన తర్వాత మన గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలండి. చేపల కూర పల్చగా ఉంటే అస్సలు బాగుండదండి, చిక్కగా ఉంటేనే చేపల కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని పులుసు చిక్కబడేంత వరకు ఉడకనివ్వండి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం చెక్ చేసుకొని ఉప్పు కారం ఏమైనా తగ్గితే వేసుకోవచ్చండి. పులుసు చిక్కబడిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి అన్ని వేసుకొని ఒకసారి గంటతో మామూలుగా కలుపుకోండి. తర్వాత చేపల కూరలో గరిటె అస్సలు పెట్టకూడదండి కలపడానికి. గరిటెతో కలిపితే చేప ముక్క అనేది మెత్తగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. కాబట్టి గరిటెతో కలిపితే ముక్క అనేది పాడైపోతుంది. అందుకే గంటె అస్సలు పెట్టకూడదండి. ఆ తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చికి ఘాట్లు పెట్టి వేసుకోండి. పచ్చిమిర్చి చేపల పులుసులో ఉడికినవి తర్వాత తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న చేపల మసాలా కూడా వేసుకొని గరిటె పెట్టకుండా క్లాత్ తో గిన్నె అంచుల్ని పట్టుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. నెల్లూరు చేపల పులుసులో అస్సలు మిస్ చేయండి మాత్రం పచ్చి మామిడికాయ ముక్కలండి. ఇందులో నేను పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసాను, కానీ వీడియో క్లిప్ లో మిస్ అయిందండి. పచ్చి మామిడికాయ ముక్కను మాత్రం అస్సలు మిస్ చేయకుండా ఈ చేపల పులుసులో వేసుకోండి. మసాలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి చివరగా కొత్తిమీర జల్లి దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెడీ అయినట్టే. నేను ముందుగా చెప్పినట్టు నెల్లూరు వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే నెల్లూరు చేపల పులుసు చేసే విధానం ఇదేనా కాదా కామెంట్ చేయండి. నేనేమైనా మిస్టేక్స్ చేశానో కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేస్తే నెక్స్ట్ టైం చేపల పులుసు చేసినప్పుడు ఇలాంటి మిస్టేక్స్ జరగకుండా సరి చేసుకుంటాను. నేను ఈ చేపల పులుసు చాలా సార్లు చేశానండి. ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రం అసలు ఎలా ఉంటుందో ఏంటో అల్లం వేయకుండా చేపల పులుసు అనుకున్నాను, కానీ ఈ చేపల పులుసు తిన్న తర్వాతే అర్థమైందండి ఈ నెల్లూరు చేపల పులుసు టేస్ట్ ఎలా ఉంటుందనేది. ఒకసారి మీరు కూడా ఈ చేపల పులుసు టేస్ట్ చేస్తే జన్మలో మర్చిపోరండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో తప్పకుండా తెలియజేయండి. నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూసారు కదా. ఇప్పుడు నా స్టైల్లో చేపల పచ్చడి ఎలా చేస్తానో వీడియోలో చూసేయండి. ఈ చేపల పచ్చడి చేయడం పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన స్టైల్లో చేపల పచ్చడి చేసి చూడండి, పర్ఫెక్ట్ గా కుదురుతుంది. బయట ఎక్కడ కూడా నాన్ వెజ్ పచ్చళ్ళు కూడా కొనరండి, అంత బాగుంటుంది. ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ చేప ముక్కల్ని అందులో వేసుకొని ఒక అరగంట వరకు ఆరబెట్టుకోవడం వల్ల చేపల పచ్చడి అనేది పాడవకుండా ఎక్కువ రోజుల వరకు నిలువ ఉంటుందండి. లేకుండా ఆరిన తర్వాత చేప ముక్కలన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి కలుపుకోండి. ఉప్పు పసుపు కలిపి పెట్టుకుంటే చేప ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయండి. ఉప్పు పసుపు కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. ఈలోగా మనము చేపల పచ్చడి కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని 10 లవంగాలు, ఒక 4-5 ఇలాచి, ఒక 2 ఇంచుల వరకు చెక్క వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అర స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఆవాలు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇది మసాలాలు కొంచెం తక్కువ తినే వాళ్ళకండి. మసాలాలు మీరు ఎక్కువ తినే వాళ్ళైతే చెక్క లవంగాలు ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని అలాగే జాజికాయ, మరాఠీ మొగ్గ అవి కూడా వేసుకోవచ్చండి. అన్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలకు వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని చేప ముక్కలు ఫ్రై చేయడానికి వీలుగా ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేయకుండా మన చేపల పచ్చడికి ఎంతైతే వాడతామో అంతే వేసుకోండి, లేదంటే నూనె పాడవుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని చేసుకోండి. చేప ముక్కలు ఎప్పుడైనా బాగా గట్టిగా కరకరలాడేలాగా పకోడీలాగా ఫ్రై చేయకూడదండి. చేప ముక్కల్ని మనం చేత్తో తుంపితే తునిగేంత వీలుగా ఫ్రై చేసుకుంటేనే చేపల పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేప ముక్కలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చేపల పచ్చడి కోసం తాలింపు చేసుకోవాలండి. అదే కడాయిలో చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ ని వేరే కడాయిలో పోసుకొని అయినా తాలింపు చేసుకోవచ్చండి. తాలింపు కోసం ఆయిల్లోకి పోపు గింజలు వేసి ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకోండి. మసాలా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీకు టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు, కారం వేసుకోండి. కారం అనేది మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే వేసుకోవాలండి. ముందుగా వేసుకుంటే కారం నలుపు వస్తుంది. అలాగే పచ్చడి కూడా చూడడానికి నల్లగా ఉంటుందండి. కలర్ కూడా అంత బాగోదు. పచ్చడి టేస్ట్ లో కూడా తేడా వస్తుందండి. అందుకే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఉప్పు, కారం, ఒక స్పూను పసుపు కూడా వేసుకొని కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకొని చేప ముక్కలకు ఉప్పు కారాలు అనేవి బాగా పట్టేలాగా ఒకసారి మొత్తం కలుపుకోండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అలా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఆ తర్వాత ఒక 5-6 నిమ్మకాయల రసం తీసి కలుపుకోండి. నిమ్మరసం పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాతనే కలపాలండి, లేదంటే పచ్చడి అనేది చేదొస్తుంది. పచ్చడిని గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే 3 రోజుల తర్వాత పచ్చడి బాగా ఊరి నూనె పైకి తేలుతుందండి. అప్పుడు ఒకవేళ నూనె సరిపోకపోతే కలుపుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పచ్చడి రెడీ అయినట్టే. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.